Sathya Sai జిల్లా కదిరి ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్లో పాపను వదిలి వెళ్లిన ఆమె ఆచూకీ లభ్యము. సిఐ డివి నారాయణరెడ్డి. సాయంత్రం కదిరి బస్టాండ్ నందు పాపను వదిలి వెళ్లిన ఆమె ఆచూకీ లభ్యము. గుమ్మగుట్ట మండలము గలగల గ్రామానికి చెందిన జ్యోతి అనే మహిళ పెళ్లి కాగా ఇద్దరు పిల్లలు కలగడము జరిగింది. మొదటి భర్త చనిపోవడంతో ఇద్దరు పిల్లలను అత్తమామలు వారిని చదివిస్తామని చెప్పడముతో బెంగళూరులో పరిచయమైన కర్ణాటక రాష్ట్రము దొడ్డబల్లాపూర్ దగ్గర గల బేతం గ్రామానికి చెందిన కుమార్ అనే వ్యక్తిని వివాహము చేసుకోగా పాప పుట్టడము జరిగింది. తర్వాత భర్త వేధింపులు ఎక్కువ కావడముతో తట్టుకోలేక నిన్న 2-3 బస్సులు ఎక్కి చివరకు కదిరికి చేరుకోవడము జరిగింది. ఇక్కడ పని చేసుకొని బ్రతకాలన్న వచ్చిన ఆమె మనసు మార్చుకొని చనిపోవాలన్న ఉద్దేశముతో పాపను బస్టాండ్లో ఉన్న ఆమెకు అప్పగించి బయటకు వెళ్లిన ఆమె పాప మీద బెంగతో చనిపోయే ధైర్యము లేక ఆమె కదిరి చుట్టుపక్కల తిరుగుతూ ఉంటే రాబడిన సమాచారం మేరకు ఆమెను గుర్తించి పోలీస్ స్టేషన్ తీసుకువచ్చి తగిన కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఆమె బంధువులకు తగిన సమాచారం ఇవ్వడం జరిగింది. వారు వచ్చిన తరువాత వారికి అప్పగించడం జరుగుతుంది. పాపను అనంతపురంలోని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ నందు హాజరుపరచగా వారు పాపను తగిన సంరక్షణ కొరకు పుట్టపర్తిలోని శిశు విహార్కు పంపడం జరిగింది. Inspector of police, Kadiri town PS.